దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ప్రాముఖ్యంగా ఈరోజు గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారమును మనం జరుపుకుంటూ ఉన్నాము. యేసు ప్రభువారు సిలువలో మన కొరకు తన ప్రాణమును పెట్టినటువంటి దినముగా ఈరోజు మనం జరుపుకుంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును మనమందరము పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనమును చదువుకుందాం. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాది దేవుడు తన యొక్క ప్రేమను వెల్లడిపరిచినటువంటి దినముగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన యొక్క ప్రేమను వ్యక్తపరిచినటువంటి దినము. ఆయన ఎంతగా మనలను ప్రేమించాడు అంటే, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో మనం గమనిస్తే, ఆయన ఎంతో లోకమును మనుషులను ప్రేమించినట్లుగా మనము అక్కడ గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఆయన ఎంతగా ప్రేమించాడు అంటే, మనము పాపములో ఉండగానే పాపులమైనటువంటి మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినట్లుగా మనము చూస్తాము. మన కొరకు అనేకమైనటువంటి నిందలు, అనేకమైనటువంటి అవమానములు ఆయన అనుభవించి ఉన్నారు. కొరడ దెబ్బలు ఆయన తిన్నారు. తల మీద ముళ్ళ కిరీటము పెట్టబడింది. చేతులకు కాళ్లకు మేకులు కొట్టబడ్డాయి. ఎన్నో రీతులుగా నలుగగొట్టబడి మన కొరకు తన ప్రేమను వ్యక్తపరిచినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో మనము చూస్తాము. ఈ లోకంలో బంధువులు, స్నేహితులు, తల్లిదండ్రులు మనలను అంతగా ప్రేమించలేకపోవచ్చేమో కానీ మనము ఏదైనా మంచి కార్యం చేస్తే ప్రేమిస్తారు. కానీ మన దేవుడు మనము పాపులముగా ఉన్నప్పుడు, దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితులలో, మనకిష్టం వచ్చినటువంటి మార్గములో మనము నడిచినప్పటికీ కూడా ఆయన మనలను ప్రేమించినటువంటి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన యొక్క క్రియల ద్వారా తన యొక్క ప్రేమను వ్యక్తపరిచి ఉన్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనం నుండి మనం చూస్తే గనక ఆయన మన కోసం పడినటువంటి కష్టాలు, శ్రమలు అక్కడ మనం గమనించగలం. ఆయన మనలను ఎంతగా ప్రేమించాడో ఈ అధ్యాయులు మనం గమనించగలం. 53 3వ వచనం నుండి మనం చూస్తే, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. 4వ వచనము, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. 5వ వచనము, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. 7వ వచనములో, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. దేవుని స్తోత్రం. ఎన్ని బాధల గుండా యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళారు అంటే, తృణీకరింపబడ్డాడు, విసర్జింపబడ్డాడు, ఎన్నో అవమానాలు ఆయన అనుభవించారు. చివరికి మన కొరకు ఆయన నోరు కూడా తెరవకుండా మన కొరకు ఆ శిలువ మరణమును అనుభవించినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో మనం చూస్తాం. చివరి బొట్టు వరకు కూడా తన యొక్క రక్తాన్ని మన కొరకు చిందించినటువంటి గొప్ప ప్రేమామయుడిగా మన మధ్యలో ఆయన ఉంచి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన కొరకు గొప్ప కార్యమును ఆయన చేశాడు. ఈరోజు మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనము ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏ విధముగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే, ఆయన ఎందుకోసమైతే ఈ లోకానికి వచ్చారో, ఏ యొక్క విషయం కొరకైతే ఈ లోకానికి వచ్చారో ఆ విషయమును మనం గమనించి ఆ పాపమును మనము చేయకుండా పవిత్రులముగా ఈ లోకంలో జీవించినప్పుడు ఖచ్చితంగా ఈ గుడ్ ఫ్రైడేకు ఒక అర్థము ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మన చెడుతనమును, పాపమును, సమస్తమైనటువంటి క్రియలను విడిచిపెట్టి ప్రభువుకు దగ్గరగా మనం జీవించినప్పుడు ఆ శిలువ మీద ఉన్నటువంటి దొంగ ఎలాగైతే పశ్చాత్తాపపడి దేవుని దగ్గరకు వచ్చాడో, ఈరోజు మనము కూడా ఆ విధముగా వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు సంతోషిస్తాడు.
ఆయన ఆనందిస్తాడు. మరి ఈరోజు ఆయన పడినటువంటి పాటలకు, మరి ఆయన చూపించినటువంటి ప్రేమకు ఒక అర్థము ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మనము, దేవుడు మన ఎడల తన యొక్క ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమను గ్రహించి దేవుని చిత్తములో మనము నడిచినప్పుడు, దేవునికి ఇష్టముగా ఈ లోకములో బ్రతికినప్పుడు ఖచ్చితముగా దేవుని యొక్క కృపను పొందుకుంటాం. అటువంటి కృపా సహాయమును పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. మీ యొక్క ప్రేమను వెల్లడిపరిచి ఉన్నారు. మా కొరకు ఈ లోకానికి వచ్చి మీ యొక్క ప్రాణమును అర్పించారు. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మేము మీ మార్గములో నడవడానికి, మీకు ఇష్టమైనటువంటి పాత్రలుగా ఈ లోకంలో జీవించడానికి మాకు సహాయం దయచేయమని, నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.